ఇవాల్టి ఎపిసోడ్ స్టార్ట్ అయితే శృతి ఉండి, ఎందుకు వాళ్ళిద్దరికీ సంబంధం లేకపోతే అతను ఈ మధ్యరాత్రిలో గదిలోకి ఎందుకు వచ్చాడు అని కోపంగా అడుగుతూ ఉంటే, నోర్మి ఏం మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు ఇలాగే అనుకున్నాం, నేను కూడా పున్నమి మాటలు వినకపోయుంటే నీలాగే పున్నమిని అపార్థం చేసుకుని ఉండేదాన్ని. వీడు ఎన్నోసార్లు మన ఇంటికి వచ్చి పున్నమికి తనకి సంబంధం ఉందని మనందరినీ నమ్మించాడు. ఈసారి కూడా అలాగే చేయబోయాడు. కానీ పున్నమి తెలివితేటలతో నేను అంతా ఇనేలాగా చేసింది. ఇప్పుడు నాకు అర్థమయ్యింది వీడే కావాలని చేస్తున్నాడని. ఒరేయ్ చెప్పరా, నిజం చెప్తావా లేకపోతే ఈ కట్టెని గొంతులోకి దింపమంటావా అని భానుమతమ్మ కోపంగా అడిగే వరకు, క్షమించండమ్మా క్షమించండి, నేను కావాలని ఇదంతా చేశాను, నన్ను వదిలేస్తే నేను పారిపోతాను అని రాంబాబు ప్రాధేయపడుతూ ఉంటాడు. వదిలేయాలా? నిన్ను వదిలేయాలా? నీ స్వార్థం కోసం నా జీవితాన్ని నాశనం చేయాలని చూసిన నిన్ను నేను వదిలేయాలా అని కోపంతో పున్నమి రాంబాబు చెంపలు దడా దడామని వాయిస్తూనే ఉంటుంది. చాలాసేపు వాయించిన తర్వాత పృథ్వీ లోపలికి ఎంట్రీ ఇస్తాడు. పృథ్వీ ఎలా వచ్చాడు అని రాంబాబు షాక్ అవుతుంటే రీక్యాప్ చూపిస్తూ ఉంటారు. పున్నమి వకీల్ సాబ్ వకీల్ సాబ్ అంటూ వెతుక్కుంటూ బయటికి వెళితే పృథ్వీని కారులో చూస్తుంది. కారులో పృథ్వీ తంటాలు పడుతూ ఉంటే తను తెరవడానికి ఎంతో ట్రై చేస్తుంది, కానీ కారు ఓపెన్ కాదు. సో ఏం చేయాలో అనేసి ఆలోచించి పృథ్వీకి ఒక ఐడియా చెప్తుంది. అసలు ఆ కార్ డోర్లు వేసి ఉన్నప్పుడు ఆ ఐడియా ఎలా వినబడింది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు, కానీ పృథ్వీ మాత్రం వినబడ్డట్టే ఓకే అని చెప్తాడు. పున్నమి కూడా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత అక్కడున్న జనార్దన్, ఏంటమ్మా బయట ఏదో శబ్దం వస్తుంది అని అంటే జరిగిందంతా పున్నమి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అప్పుడు జనా, సరే నేను చూసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళి వాడి సంగతి చూడు అని చెప్తాడు. అప్పుడు పున్నమి లోపలికి వెళ్తుంది రాంబాబు దగ్గరికి ప్లాన్ ప్రకారమే. ఇంతలో జనా బయటికి వెళ్ళి కారు అద్దాలని కర్రతో పగలబొట్టబోతుంటే, అయ్యో కారు పగలగొడుతున్నారు, పృథ్వీ లోపలున్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అర్థమయ్యింది, కారు పగలగొడతారు ఏంటో, త్వరగా ఓపెన్ చేయి ఓపెన్ చేయి అని సత్య టెన్షన్ పడుతూ ఉంటే బాలు కీ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ అవుతుంది, పృథ్వీ బయటికి వచ్చేస్తాడు. తర్వాత జనార్దన్, ఇది జరిగింది, నా కోడలు వేసిన ఉచ్చులో నువ్వు ఇరుక్కున్నావురా అని జరిగిందంతా చెప్తున్నట్టుగా చూపిస్తారు. తరువాత పృథ్వీ కోపంతో వెళ్లి రాంబాబు కాలర్ పట్టుకొని, దేవతలాంటి నా భార్యను అనుమానించేలా చేశావు కదరా నీచుడా, నీ వల్ల పున్నమిని అందరూ అవమానించారు అనుమానించారు కదరా అని చెప్పేసి ఏసీ కింద వేసి కాలితో తంతూ ఉంటాడు, బాగా కొడుతూ ఉంటాడు. బాగా కొట్టిన తర్వాత జనార్దన్ భయపడి ఆగరా పృథ్వీ ఆగరా అని కంట్రోల్ చేయడానికి ట్రై చేసిన పృథ్వీ ఆగడు. తర్వాత భానుమతమ్మ, ఆగరా పృథ్వీ, మనం చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు, పోలీసులకి ఫోన్ చేయండి, వాళ్ళే వీడి సంగతి చూసుకుంటారు అని అనగానే రాంబాబు భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. నన్ను క్షమించండి నన్ను క్షమించండి అంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు.
పృథ్వీ రాంబాబుని వెంబడించబోతుంటే భానుమతమ్మ ఆపి, ఇది అర్ధరాత్రి, బయటికి వెళ్లడం మనకి మంచిది కాదు, చాలా ప్రమాదకరం. కాబట్టి వాడు ఎందుకొచ్చాడో, ఏం చేశాడో, దేనికోసం ఇదంతా చేశాడో మనకు అర్థమైంది కాబట్టి వాడి మీద లీగల్గా యాక్షన్ తీసుకోండి, జనార్దన్ ఆ సంగతి చూడు అని భానుమతమ్మ చెప్తుంది. అలాగే అమ్మా అని అంటాడు జనార్దన్. అమ్మా పున్నమి, మమ్మల్ని క్షమించు. అన్ని విచక్షణ మర్చిపోయి పెద్దదాన్నని కూడా చూడకుండా నిన్ను చాలా రకాలుగా అవమానించాను. నీ గురించి తెలుసుకోకుండా వాళ్ళు వేసిన నిందలు నిజమని నమ్మి నేను నిన్ను బాధ పెట్టాను. నన్ను క్షమించు. కుటుంబం అందరి తరఫున కూడా నేనే క్షమాపణలు అడుగుతున్నాను అని భానుమతమ్మ అంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, మీరంత మాట అనడం ఏంటి? జరిగిన సిచ్యువేషన్స్ని బట్టి ఎవరైనా సరే అలాగే అర్థం చేసుకుంటారు కదా. ఇందులో మీ తప్పేముంది? వాళ్ళు కావాలని నన్ను ఇరికించారు కానీ నేను చేయలేదని ఇప్పటికైనా నిరూపణ అయింది. నాకు చాలా సంతోషంగా ఉంది అని పున్నమి అంటుంది. అవును పున్నమి, నువ్వు నన్ను కూడా క్షమించాలి. నేను కూడా నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. జరిగినది చూశానే కానీ అసలు నిజానిజాలేంటో తెలుసుకోవాలని నేను ప్రయత్నించలేకపోయాను అని జనార్దన్ కూడా క్షమాపణలు చెప్తాడు. సరే, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళండి, పడుకోండి అని భానుమతమ్మ అనగానే ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తారు. నెక్స్ట్ పున్నమి పృథ్వీలు లాన్లో నిలబడి, జరిగింది మనకు మంచిగా అయ్యింది. ఆ రాంబాబు రావడం నువ్వు గమనించి సమయస్ఫూర్తిగా వ్యవహరించావు కాబట్టి ఈ గండం నుంచి మనం గట్టెక్కాం. లేదంటే ఇప్పుడు నిన్ను మెచ్చుకుంటున్న ఈ నోళ్లే నువ్వు నిందితురాలివి అని, నిన్ను చూస్తేనే అసహించుకునేలా ఉందని, మా కుటుంబ పరువు తీశావు అని చెప్పేసి నానా నిందలు వేసి ఉండేవాళ్ళు అని పృథ్వీ అనగానే, అవును వకీల్ సాబ్, ఇదంతా ఆ సత్యానే చేసింది. భాగ్యక్కని ముందు చంపాలి అంటే నా అడ్డు ముందుగా తొలగించుకోవాలి అని తను ఈ రాంబాబుని నా గదిలోకి పంపించింది. ఇలాంటి వెధవ ప్లాన్లన్నీ వేస్తోంది అని పున్నమి కోపంగా చెప్తుంది. ఈ సత్యబాలులని ఊరికే వదలకూడదు పున్నమి, దీనికి ఎక్కడో ఒక దగ్గర మనం పులి స్టాప్ పెట్టాలి అని పృథ్వీ అనగానే, అవును వకీల్ సాబ్, మనం దీనికి ఖచ్చితంగా పులి స్టాప్ పెట్టాలి. లేదంటే వాళ్ళు మంచి వాళ్ళలా లేరు, ఏదో ఒకటి చేసి మన అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నారు. భాగ్యక్కని చంపేయాలని చూస్తున్నారు, ఆస్తి కోసం దేనికైనా తెగించే కిరాతకుల్లా కనిపిస్తున్నారు అని పున్నమి అనగానే, మరి దీనికి పులి స్టాప్ ఎక్కడా అని పృథ్వీ అడుగుతూ ఉండగానే, నిజం చెప్పేయడమే అని ప్రకాష్ ఎంట్రీ ఇస్తాడు. మీరందరూ ఇంతలా ఇబ్బంది పడుతుంది నా వల్లే, నేను చేసిన ఒక చిన్న తప్పు వల్ల కుటుంబం అంతా అవస్థల్లో పడుతుంది అని ప్రకాష్ అనగానే, మీరేమంటున్నారు బావగారు అని పున్నమి అడుగుతుంది. అవునమ్మా, నేను నిజం చెప్పేద్దామనుకుంటున్నాను. భాగ్యానికి నిజం చెప్పేస్తే ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని ప్రకాష్ అనగానే, మీరేమంటున్నారు? అసలు ఈ విషయం తెలిస్తే భాగ్యక్క ప్రాణాలతో ఉంటుందా అని పున్నమి అడుగుతూ ఉంటుంది.
అవు కరెక్టే అమ్మా, ఇలా అని మనం ఎన్ని రోజులు ఆలోచిస్తూ ఉంటాం? భాగ్యం గురించి ఆలోచించే మనం ఇంతవరకు తెచ్చుకున్నాం. నా మీద పగ పెంచుకున్న ఆ సత్య ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తుందో తెలియదు. మనం నిజం చెప్పేశామంటే భాగ్య వల్ల కూడా భాగ్య కూడా మంచిగా ఉండొచ్చు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇదంతా వెనకెల నుంచి భాగ్యం వింటూనే ఉంటుంది. మరి నన్ను ఏం చేయమంటావు పున్నమి, చెప్పు. ఎప్పుడో తాగి ఒక చిన్న తప్పు చేయడం వల్ల ఆ సత్యాన్ని నేను రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. దుబాయ్కి వెళ్తున్నానని ఇంట్లో వాళ్ళందరికీ అబద్ధం చెప్పి తనతో ఉండాల్సి వచ్చింది అని ప్రకాష్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే భాగ్యం వెనకాల నుంచి విని ఏడుస్తూ ఉంటుంది. అయినా ఎవరి కోసం ఇదంతా చేశాను? నా వల్ల ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి బిడ్డను కన్నా తన కోసమే కదా నేను ఇదంతా చేశాను అని ప్రకాష్ అనగానే, అవునన్నయ్య నువ్వు చెప్తుంది నిజమే, కానీ తనకు కావాల్సింది ఇప్పుడు బిడ్డో నువ్వో కాదు, తన నీ పేరు మీద ఉన్న ఆస్తి. అందుకోసమే ఒకవైపు వదిన్ని చంపాలని చూస్తున్నారు, నీ అడ్డు కూడా తొలగించోలా తొలగించుకోవాలని ప్రయత్నిస్తున్నారు అని పృథ్వీ అంటూ ఉంటే వెనకాల నుంచి భాగ్యం ఇదంతా విని కుమిలి కుమిలి ఏడుస్తూ తన మీద జరిగిన అటాక్లన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. అందుకే ఈ నిజాన్ని అమ్మకి, నాన్నకి, నానమ్మకి మనం చెప్పేశామంటే తర్వాత ఏం చేయాలి అన్నది వాళ్ళే నిర్ణయిస్తారు. తప్పు చేసింది నేనే కాబట్టి శిక్ష నా ఒక్కడికి మాత్రమే పడాలి. ఏ తప్పు చేయని మీరెవ్వరూ కూడా శిక్షని అనుభవించకూడదు కదా. అందుకే నేను వెళ్ళి నిజం చెప్పేస్తాను అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇదంతా విన్న భాగ్యమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావగారు ప్లీజ్, మీరు నిజం చెప్పడం వల్ల ఉపయోగం ఏంటో చెప్పండి. ఇంతవరకు తనతో ప్రేమగా ఉంటున్న భర్త తనకి అన్యాయం చేశాడు అని తెలిస్తే భాగ్యమక్క తట్టుకోలేదు. అంతవరకు ఎందుకు, ఈ ఇంటికి పెద్ద మనవడైన మీరు ఎంతో మంచిగా ఉండి గౌరవంగా నిలబడతారు అనుకుంటే వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు అని తెలిస్తే ఈ ఇంటి పెద్ద అయిన అమ్మమ్మగారు భరించి తట్టుకోగలరా? తమ పెద్ద కొడుకు తప్పు చేశాడు అని తెలిస్తే మామయ్య అత్తయ్య భరించుకొని ఉండగలరా? అంతెందుకు, ఈ విషయం బయటి ప్రపంచానికి తెలిసిందనుకో రేపు వైష్ణవిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా అని పున్నమి నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది కాదు పున్నమి అని ప్రకాష్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంటే, బావగారు ప్లీజ్ దీన్ని ఇక్కడితో వదిలేయండి. మీరు నిజాన్ని ఇంట్లో చెప్పడం వల్ల మీకు ఒక్కరికే శిక్ష పడుతుంది అని అనుకుంటే నేను ఎప్పుడో ఇంట్లో వాళ్ళకి చెప్పుండేదాన్ని కదా. శిక్ష మీ ఒక్కరికి కాదు, మీరు చేసిన తప్పుకి కుటుంబమంతా శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసమే ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకండి అని మిమ్మల్ని నేను ఇంతలా ప్రాధేయపడుతున్నాను అని పున్నమి అంటుంది.
అవునన్నయ్య, అసలు ఆ సత్యబాలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, దీని వెనకాల ఏ రహస్యం ఉంది అనేది మనం తెలుసుకునేంత వరకు మనం ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది అని పృథ్వీ అంటాడు. అవును బావగారు, మీరు ఎవరికైనా చెప్పి నష్టం జరగడం కంటే ఎవరికీ చెప్పకపోవడం మంచిది. కావాలంటే ఆ సత్యాన్ని కలిసి నేను బెదిరించి వస్తాను. ఇంకోసారి మా జోలికి వచ్చావంటే నేను లీగల్గా యాక్షన్ తీసుకుంటాను అని వార్నింగ్ కూడా ఇచ్చి వస్తాను. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం ఆలోచిద్దాం. అంతవరకైనా మీరు కాస్త సైలెంట్గా ఉండండి అని అడిగితే, సరే మీరు ఏది చేసినా నా మంచికే చేస్తారు అన్న నమ్మకం నాకుంది. అందుకోసమని మీరు చెప్పేంత వరకు ఈ నిజాన్ని నేను ఎవ్వరికీ షేర్ చేయను అని ప్రకాష్ అంటాడు. Thanks అన్నయ్య, thank you so much అని పృథ్వీ పున్నమి ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో భాగ్యమ్మ వాళ్ళ పెండ్లి ఫోటోను తీసుకుని చేతిలో పట్టుకొని ఏడుస్తూ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని, మీరు ఎంత పని చేశారండి, ఈ భాగ్యానికి ఎంత ద్రోహం చేశారు, మిమ్మల్ని తప్ప మీ ప్రేమను తప్ప ఇంకేదీ ఆలోచించని నన్ను ఇంత మోసం చేయాలని మీకు ఎలా అనిపించిందండి, నన్ను ఇంత పిచ్చిదాన్ని చేయాలని మీకు ఎలా అనిపించింది? మిమ్మల్ని నమ్మి మీతో ఏడడుగులు వేసినందుకు ఇదేనా మీరు నాకిచ్చే ప్రతిఫలం? మీకు ఏం తక్కువ చేశానండి? నన్ను కాదని మరో అమ్మాయికి మీ జీవితంలో స్థానం ఇవ్వగలిగారు. అసలు మీరే పంచ ప్రాణాలు అనుకొని బతుకుతున్నాను కదండి. అందుకే తట్టుకోలేకపోతున్నానండి నేను. మిమ్మల్ని ఇంకో ఆడదానితో ఊహించుకోలేక కూడా పోతున్నాను. ఇలాంటి దురదృష్టం ఇంకా ఏ ఆడదానికి కూడా రాకూడదు. ఎందుకంటే నాకిప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది. నా కడుపులో కనుక బిడ్డ లేకపోయింటే, మీ ప్రతిరూపాన్ని నేను మోయకపోయుంటే ఈ పాటికి ఈ భాగ్యం ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయుండేది. కేవలం నా కడుపున పెరుగుతున్న బిడ్డ కోసం మాత్రమే నిజం తెలిసినా నేను బ్రతుకుతున్నాను అని కుమిలి కుమిలి భాగ్యం ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో సూరమ్మ పున్నమిని వెతుక్కుంటూ పున్నమి ఇంటికి వస్తుంది. సావిత్రి బయట బట్టలు ఆరేస్తూ ఉంటుంది. దగ్గరికి వచ్చి, అమ్మా నేను అని అంటూ ఉంటే, ఎవరమ్మా నువ్వు, ఇక్కడికెందుకు వచ్చావని సావిత్రి అడుగుతుంది. నన్ను సూరమ్మ అంటారమ్మా, నేను చేపలమ్ముతూ ఉంటాను అని సూరమ్మ అనగానే, ఇవాళ వద్దులే, సండే వస్తే తీసుకుంటాను అని సావిత్రి అనగానే, అయ్యో నేను ఈరోజు చేపలమ్మడానికి రాలేదమ్మా, మీ ఇంట్లో ఉండే పున్నమమ్మను కలవడానికి వచ్చాను, అర్జెంటుగా తనతో మాట్లాడాలి అని సూరమ్మ అంటూ ఉంటుంది. అవునా, అయితే రా లోపలికి, పున్నమి దగ్గరికి తీసుకుని వెళ్తాను అని సావిత్రమ్మ అంటే, లేదు లేదు నేనెందుకులేమ్మా లోపలికి, నేను ఇక్కడే నిలబడతానులేండి, మీరే వెళ్ళి పున్నమమ్మను తీసుకురండి అని సూరమ్మ అనేసరికి ఏమీ చేయలేక సావిత్రి, సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని ఇంటి లోపలికి వెళ్తుంది. అప్పుడే ఫోన్ మాట్లాడుతూ పైన బాల్కనీలోకి వచ్చిన శృతి పైనుంచి కిందికి చూసి కిందికి చూసి సూరమ్మను గుర్తుపట్టి ఏదో అనుమానం కలిగి కిందికి దిగి వస్తుంది. శృతి సూరమ్మ దగ్గరికి వచ్చి పున్నమితో శివదేవయ్యతో నీకేంటి పని అని నిలదీస్తుంది. అది నేను వాళ్ళకే చెప్తానమ్మా అని సూరమ్మ అంటే, ఏంటి మాకు చెప్పకూడదా అని కోపంగా అడుగుతుంది. సూరమ్మ షాక్ అయి చూస్తూ ఉంటుంది. మాకు తెలియని విషయాలు వాళ్ళతో చెప్పడానికి మా ఇంటికే నువ్వు వస్తావా? ముందు బయటికి నడువు, బయటికి నడువు అని శృతి గెంటేస్తూ ఉంటుంది. ఎందుకొచ్చిన గొడవ? కాసేపట్లో ఎలాగో నిజాన్ని శివదేవయ్యకి నేను చెప్పబోతున్నాను కదా, అదేదో ఈ అమ్మాయికి కూడా చెప్పేస్తే ఓ గొడవ వదిలిపోతుంది అని చెప్పేసి సూరమ్మ, మీ ఇంట్లో ఉంటున్న పున్నమి శివదేవయ్య గారి కూతురమ్మా, ఆ అగ్నిదేవ్ అనే నీచుడి వల్ల వాళ్ళు దూరమైపోయారమ్మా. అవునా, ఈ విషయం నీకెలా తెలుసు అని శృతి అనగానే, అగ్నిదేవ్ శివదేవయ్య భార్యను చంపుతూ ఉండడం నేను కండ్లారా చూశానమ్మా. ఆ తర్వాత పున్నమి వాళ్ళ అమ్మ పున్నమిని నదిలో బోట్లో వదిలిపెట్టడం, ఆ బిడ్డని నారాయణమ్మ తీసుకెళ్లి తన కన్నబిడ్డలా పెంచుకోవడం అంతా నాకు తెలుసమ్మా. ఈ ఘోరాలన్నింటికీ కూడా నేనే ప్రత్యక్ష సాక్షినమ్మా అని సూరమ్మ చెప్తూ ఉంటే శృతి టెన్షన్ పడుతూ సూరమ్మనే చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ ముందుగా మీ ఫోన్కే రావాలి అని మీరు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thank you so much friends. Bye bye.